ఆర్థిక చట్టం 2025లో ఉన్న మరియు డిఏల గురించి ప్రభుత్వం స్పష్టతనిచ్చిందండి. కొత్త వేతన సంఘం ప్రకారం రిటైర్డ్ అయిన ఉద్యోగులకు ప్రయోజనాలు దక్కవని విస్తృతంగా ప్రచారం జరుగుతుండటంపై కేంద్రం స్పందించింది. ఉద్యోగుల్లో నెలకొన్న గందరగోళానికి తెరతీసింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇటీవల కొత్త ఆర్థిక చట్టం 2025ను ఆమోదించిన సంగతి తెలిసిందే. ఈ చట్టం కింద రిటైర్డ్ అయిన ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్ డిఏ మరియు వేతన సవరణ పిఆర్సీ ప్రయోజనాలను నిలిపివేశారనే పుకార్లు చక్కర్లు కొడుతున్నాయి. ఇది తెలుసుకున్న రిటైర్డ్ ఉద్యోగులు ఆందోళనకు గురవుతున్నారు. అయితే దీని మీద ప్రభుత్వం ఒక స్పష్టత ఇవ్వడం జరిగింది. ఈ అంశం కేంద్ర ప్రభుత్వం దృష్టికి చేరింది. వెంటనే ఈ అసత్య ప్రచారంపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇది అసత్య ప్రచారమని చెబుతూ పిఐబి ఫ్యాక్ట్ చెక్ విభాగం కీలక ప్రకటన చేసింది. దీన్ని పూర్తిగా ఖండించింది. ఫైనాన్స్ యాక్ట్ 2025 కింద డిఏ మరియు వేతన సవరణ ప్రయోజనాలను నిలిపివేశారని వస్తున్న ప్రచారం పూర్తిగా అవాస్తవమని Press Information Bureau PIB fact check ప్రకటించింది. ఇలాంటి వార్తలను ఎవరూ నమ్మరాదని సూచించింది. ఆర్థిక చట్టం 2025 ప్రకారం ఇతర కారణాలతో తొలగించిన ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో మాత్రమే పదవి విరమణ ప్రయోజనాలు అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ నిలిచిపోతాయని, అంతేకాని మిగతా ఉద్యోగులకి పెన్షనర్లకి ఎటువంటి ప్రయోజనాలు ఆగవని ప్రభుత్వం అయితే ఫ్యాక్ట్ చెక్ ద్వారా తెలిపింది. ఇక సీసెస్ పెన్షన్ రూల్స్ 2021లోని రూల్ 37ను సవరించినట్లు వెల్లడించింది. ఈ ఏడాది మే నెలలో ఇప్పటికే అధికారిక ప్రకటన విడుదల చేశామని, ప్రస్తుతం వాట్సాప్లో విస్తృతమవుతున్న ప్రచారం పూర్తిగా అబద్ధమని ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చింది. ఈ విధంగా పెన్షనర్లకు సంబంధించి ఆర్థిక చట్టం 2025లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదని, పెన్షన్లకు వ్యతిరేకంగా ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోలేదని ప్రభుత్వం అయితే కీలక ప్రకటనను జారీ చేయడం జరిగింది. కాబట్టి పెన్షనర్లు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని తెలిపింది.